న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం siricilla నేతన్నలు చేపట్టిన రిలే దీక్షలు కొనసాగుతున్నాయి. పద్నాలుగవ రోజు దీక్ష శిబిరాన్ని తెలంగాణ సిపిఐ ప్రధాన కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు సందర్శించారు. నేతన్నలకు సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా కూనంనేని మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా నేత కార్మికులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరారు. కడుపులో బాధ లేనిదే ఎవరూ రోడ్డు మీద కూర్చోరన్న కూనంనేని బతుకమ్మ చీరలు లేకముందు ప్రైవేట్ దుస్తులు తయారు చేసి ఉపాధి పొందేవారన్నారు. బతుకమ్మ చీరలు వచ్చేసరికి ఇక్కడ ఉన్న పాలిస్టర్ వస్త్ర పరిశ్రమ పక్క రాష్ట్రాలకు తరలిపోయిందని, కార్పొరేట్ కంపెనీలు వచ్చేసరికి వారితో పోటీ పడలేకపోతున్నారన్నారు. తొమ్మిది కోట్ల మీటర్ల బట్ట తయారు చేసేవారు ఇప్పుడు లక్ష మీటర్లు పడిపోయిందని, బతుకమ్మ చీరల పేరుతో కాకపోతే వేరే పేరు పెట్టి ప్రభుత్వం ఆర్డర్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. కరెంటు సబ్సిడీ నాలుగు కేటగిరీ నుంచి మూడు కేటగిరీకి మార్చి యూనిట్కు నాలుగు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలకు పెంచడంతో పరిశ్రమ కుదేలైందని ఆవేదన వ్యక్తం చేశారు. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో పాలకపక్షం ప్రతిపక్షం ఉంటుందని, గత ప్రభుత్వంలో సమస్యల మీద చర్చలు ఉండేవి కావన్నారు. కానీ ఇప్పుడు అసెంబ్లీలో వ్యక్తిగత దూషణలు ఎక్కువై అసలు సమస్యలపై చర్చలు దూరమవుతున్నాయన్నారు.
ప్రభుత్వాలు చేయవలసిన బాధ్యత ఏంటంటే చేతి వృత్తులు కనుమరుగు కాకుండా దానికి ఇంకా టెక్నాలజీని జోడించి మరింత ఆధునికత వైపు తీసుకెళ్లి ఏ వృత్తి వారిని ఆ వృత్తిని కొనసాగిస్తూనే ఆధునిక వృత్తిదారులుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. అలా కాకుండా కేవలం టెక్స్టైల్ లేకపోతే పెద్ద పెద్ద కార్పొరేట్ ఇండస్ట్రీస్ వైపే మళ్ళితే కొన్ని కోట్ల మంది జీవనాధారం కోల్పోతారు. అది దీని పరిశ్రమ కింద ఎట్లా, ఇది ఒక దోపిడీలాగా ఇచ్చింది. అందువలన మళ్ళీ ఫోర్త్ కేటగిరీలో ఉంచాలి, వాళ్ళకి ఉంచి నాలుగు రూపాయలతోనే ఉండాలి, మళ్ళీ దానికి సబ్సిడీ కూడా ఇవ్వాలి. ఆ విధంగా ఈ పరిశ్రమ బతికించాలని కోరుతూ సమయం సందర్భం దొరికినప్పుడల్లా నేను మీ అంశాన్ని సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా నేను నా తరఫున కమ్యూనిస్ట్ పార్టీగా మేము అందరం మీతో ఉంటామని మీకు మనస్ఫూర్తిగా మీ ఆందోళనకి మా సానుభూతిని తెలియజేస్తూ ఆ మీ ఆందోళన విజయవంతం అయ్యే వరకు కూడా మీతో పాటు ఉంటామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.